Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఈ వీడియోలో ఏపీ సేవా పోర్టల్కి సంబంధించినటువంటి ఏదైనా certificate ని మనం దాని యొక్క ప్రివ్యూ మరియు ఆ ప్రింట్ ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ ప్రింట్ అనేది మొబైల్లో అయితే ఎలా ప్రివ్యూ చూడాలి, అలాగే పీసీలో అయితే మనం ప్రింట్ ఎలా తీయాలి, ప్రివ్యూ ఎలా చూడాలి, అది కూడా login, ఎటువంటి login లేకుండా ఎలా చూడాలి, అది చూడాలంటే మనకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉండాలో ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టిక్ చేసుకోండి, అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వచ్చినట్లయితే మనం ఏపీ సేవా పోర్టల్కి సంబంధించిన వెబ్సైట్ vsws.ap.gov.in అనే వెబ్సైట్ను ఓపెన్ చేయగానే మనకి ఆ హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. అయితే నేను ముందు నార్మల్గా చూపిస్తాను, తర్వాత డెమో చేసి కూడా చూపిస్తానండి. అయితే దానికి మనకి ఆ certificate ని చూడాలంటే మనకి రిక్వైర్మెంట్స్ ఏమి ఉండాలి అంటే, మనం అప్లై చేసే ఎక్కడైనా సచివాలయంలో అప్లై కానీ అలాగే meeseva లో కానీ అప్లై చేసినాక మనకి రిసిప్ట్, పేమెంట్ రిసిప్ట్ అనేది ఒకటి జనరేట్ చేయడం జరుగుతుంది. ఈ పేమెంట్ రిసిప్ట్లో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు చూసినట్లయితే టోటల్ ఇన్ఫర్మేషన్ ఇందులో మనకి తెలుస్తుంది. సెక్రటరీ నేమ్, అలాగే సెక్రటరియట్ ఐడి, అంటే ఎక్కడ అప్లై చేశారనేది, దాంతోపాటు application number, transaction ID, service name, ఏ సర్వీస్కి అప్లై చేశారు, మీ యొక్క నేము, మీ యొక్క ఫాదర్ నేము, అలాగే అమౌంట్ ఎంత పే చేశారో చూడండి. అమౌంట్ పర్టికులర్గా మీరు చూసుకోవాలండి. చాలా దగ్గరలో అమౌంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటారని వస్తుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా అమౌంట్లో తేడా ఉన్నట్లయితే కింద చూడండి, ఆస్కింగ్ బ్రైబ్ అని కాల్ సెంటర్ నెంబర్ ఇచ్చారు. ఎక్కువ తీసుకున్నట్లయితే దాన్ని కూడా ఫోన్ చేసి మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఈ పేమెంట్ రిసిప్ట్లో మనకి ఏది అవసరం అవుతుందంటే అప్లికేషన్ నెంబర్. ఈ అప్లికేషన్ నెంబర్ అనేది మనం నోట్ చేసుకోవాలండి. ఈ అప్లికేషన్ నెంబర్ తోటే మనం చూస్తాం. ఇన్ కేస్ ఈ అప్లికేషన్ నెంబరు లేకపోతే ఏం చేయాలి అంటే, మనం అది కూడా ఒక వీడియో చేసి ఉన్నామండి. ఆధార్తో అప్లికేషన్ నెంబర్ ఎలా సెట్ చేయాలి, ఆ యొక్క వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ నోట్ చేయగానే మనకి ఏపీ సేవ చూడండి, ఇదంటే వెబ్సైట్ apvswsonline.ap.gov.in home page అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ enter Aadhaar number, preview certificate, అలాగే ఆ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అనే మూడు ఆప్షన్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇందాక చెప్పినట్లుగా ఎవరికైతే ఆ యొక్క ట్రాన్సాక్షన్ ఐడి లేదా అప్లికేషన్ ఐడి తెలుసుకోకపోతే మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. మనకి ఆల్రెడీ ట్రాన్సాక్షన్ నెంబర్ ఉంది కాబట్టి ఈ ట్రాన్సాక్షన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి క్యాప్చా అనేది అడగడం జరుగుతుందండి. క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఆ యొక్క certificate అనేది ఈ విధంగా ప్రివ్యూ చూపిస్తుంది. ప్రివ్యూ చూపించగానే మనం మన యొక్క కీబోర్డ్లో కంట్రోల్ ఎస్, కంట్రోల్ పి చేస్తే రాదండి, కంట్రోల్ ఎస్ చేస్తే మాత్రమే వస్తుంది. సో కంట్రోల్ ఎస్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకు ఆ యొక్క పీడిఎఫ్ అనేది download అవుతుంది. ఇది మనం లైవ్ డెమో ప్రాసెస్లో చూద్దామండి ఇప్పుడు. సో నేను నా యొక్క హోమ్ పేజీ అదే నా యొక్క క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేశాను. ఇందులో ఆల్రెడీ నేను నా యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో vswsonline.ap.gov.in వెబ్సైట్ను ఓపెన్ చేశాను. ఇక్కడ ఇదండి ఆప్షన్ కనిపిస్తుంది ప్రివ్యూ certificate. అక్కడ నాకు సంబంధించినటువంటి ఒక నెంబర్ ఉందండి. ఆ నెంబర్ని నేను ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద అక్కడ చూడండి సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్యాప్చా అడిగిందండి. క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినట్లయితే మనకి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఆ యొక్క అప్లికేషన్ అనేది చూడండి వ్యూ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుందండి. మనకి పీడిఎఫ్ రూపంలో చూపిస్తుంది. ఇక్కడ తర్వాత ఏం చేయాలని చెప్పాం, మన యొక్క కీబోర్డ్లో కంట్రోల్ ఎస్ని ప్రెస్ చేయాలి. కంట్రోల్ ఎస్ని ప్రెస్ చేయగానే చూడండి నాకు ఇక్కడ అయ్యింది. అయ్యి డెస్క్టాప్ని సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికి నేమ్ వచ్చి మీరు ఇచ్చుకోవచ్చు అంటే మీకు సంబంధించిన నేమ్లో ఇచ్చేసి సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఆ యొక్క అప్లికేషన్ అనేది download అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం ఆ యొక్క certificate ని మనం ఎవరి ఈ login లో కాకుండా మనం నార్మల్గా మన యొక్క సిస్టమ్ ఉంటే ఆ సిస్టంలోనే download చేసుకోవచ్చు. ఇన్ కేసు మొబైల్లో అయితే ఎలా, మొబైల్లో మనం ప్రింట్ తీసుకోవడానికి అవ్వదండి, ఓన్లీ ప్రివ్యూ మాత్రం చూడగలం. ఈ వీడియో మీకు హెల్ప్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సచివాలయంకి సంబంధించినటువంటి ఏవైనా సర్వీస్ పైన మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు తప్పకుండా మీకు హెల్ప్ చేయగలను. Thank you one and all.